రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన జిల్లాలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులలో అందిస్తున్న వైద్య సేవల వివరాలతో కూడిన బుక్లెట్ను హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆవిష్కరించారు. సోమవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో ఆరోగ్యశ్రీ పథకంలో అందించే శస్త్రచికిత్సలు, థెరపీల వివరాలతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ రూపొందించిన బుక్లెట్ను కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా అందించే శస్త్రచికిత్స సేవలు, థెరపీల వివరాలను కలిగిన బుక్లెట్ను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, డిఆర్ఓ వైవి గణేష్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ లలిత, పరకాల, హన్మకొండ ఆర్డీఓలు కె నారాయణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.